అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 31వ భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. ఏ దిక్కు తోచకడని రోడ్డు మీద అది నిలబడి దిక్కుమాలిన చావు చావకపోతే కుటుంబంలో మేమెవరం బ్రతికి ఉండము, అది నువ్వు గుర్తుంచుకో అన్నాడు ముకుందరావు. అంతర్శిలాప్రతిమయ్యాడు. మా చావో లేక నా రాజ్ ఆత్మశాంతి నువ్వే నిర్ణయించుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ముకుందరావు. అంతర్ మాత్రం ఏమీ చేయలేని పరిస్థితిలో అలా అక్కడే నిలబడిపోయాడు. కొంతసేపటికి తేరుకొని మౌనంగా కారులో కూర్చొని వెళ్తున్నాడు అంతర్. ఒక్కసారిగా ఆలోచనలు గతంలోకి తొంగి చూశాయి. ఎందుకో చాలా ఇబ్బంది పెట్టాయి అంతర్ని ఆ గతం. దాంతో గతంలోంచి బయటకు వస్తూ అలా ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు అంతర్. ఒక పాశవిక చర్యకు మరొక రాక్షస చర్య సమాధానం ఎలా అవుతుంది? ఈ విషయం ఎందుకు తాతయ్యకు అర్థం కావడం లేదు? నేను ఇంటి వారసుని కానా? మానవత్వం చంపుకొని నన్ను నేను దిగజార్చుకుంటేనే ఈ ఇంటి వారసుణ్ణి అని నిరూపించుకోగలనా? ఇదెక్కడ న్యాయం? ఇలా రకరకాల ఆలోచనలు ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తున్న అంతర్కి ఇక తల పగిలిపోతుందేమో అన్న భావన కలిగింది. ఒక్కసారిగా కార్ని సడన్ బ్రేక్ వేసి పక్కకి ఆపాడు అంతర్. ఎందుకో తెలియదు కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతున్నాయి. స్టీరింగ్ మీద తల ఆనించి కళ్ళు మూసుకున్నాడు అంతర్. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. Bobbed hair style, face పై హెయిర్ పడకుండా ఆపుతూ ఒక pink colour hair band, 3x4 milky white colour midi, దాని మీద బేబీ పింక్ టాప్ వేసుకొని చేతుల్లో పెద్ద టెడ్డీ బేర్ బొమ్మ పట్టుకుని, ఏయ్ నీ పేరేంటంటూ వచ్చి తన పక్కన కూర్చుంది 3 సంవత్సరాల పాప. తాను ఏమీ మాట్లాడలేదు. అమ్మ గుర్తుకు రావడంతో ఏడ్చి ఏడ్చి ఎరుపెక్కిన కళ్ళను మళ్ళీ ఒకసారి తుడుచుకుంటూ తలదించుకున్నాడు అతను. నిన్నే అడుగుతున్నాను, నీ పేరేంటో చెప్పవా? సరే అయితే నా పేరు చెప్తాను, నా పేరు నిత్య అంది ఆ పాప ఎంతో ముద్దుగా. ఎందుకో తెలియదు తనకు ఆ పేరు చాలా నచ్చింది. దాంతో పక్కకు తిరిగి నా పేరు అంతర్ అన్నాడు తను. ఓ అలానా, మన ఇద్దరం కలిసి ఆడుకుందాం వస్తావా అడిగింది నిత్య. ఓ ఆ పాపతో కలిసి వెళ్ళి ఎంతోసేపు ఆడుకున్నాడు అంతర్. ఆ ఆటల్లో తనకే తెలియకుండా ఆ పాపతో చాలాసేపు మాట్లాడాడు. హే నిన్ను అంతు అని పిలుస్తాను సరేనా అంది నిత్య. ఆ మాట వినగానే తనకి ఒక్కసారిగా అమ్మ గుర్తుకొచ్చింది. అమ్మ కూడా తనని అంతు అనే పిలిచేది. దాంతో ఆనందంగా సరే అన్నాడు అంతర్. ఎంతో అందంగా నవ్వింది నిత్య. ఆ అందమైన నిత్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి గుర్తుకొచ్చింది అంతర్కి. చీకటి నిండిన గదిలో ఎవరూ లేకుండా ఒంటరిగా తను ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తనకే తెలియని ఒక స్థితిలో చేతికి కాళ్ళకు ఇనుప గొలుసులు కట్టి ఉన్న నిత్య పరిస్థితి గుర్తుకు రాగానే అంతర్కి దుఃఖం పెల్లుబుకింది. ఒక్కసారిగా స్టీరింగ్ మీద నుండి తలని పైకి లేపి ఎదురుగా చూశాడు అంతర్. ఎదురుగా ఒక రెస్టారెంట్ అండ్ బార్ కనిపిస్తుంది అంతర్కి. ఇప్పటి వరకు మందు కానీ సిగరెట్ కానీ ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు అంతర్కి. కానీ అప్పుడు ఉన్న తన పరిస్థితికి మందొక్కటే తనకు స్వాంతన కలిగిస్తుందని అనిపించింది అంతర్కి. దాంతో మరో ఆలోచన లేకుండా ఆ రెస్టారెంట్ వైపు అడుగులు వేశాడు. ఎంతగా ప్రయత్నిస్తున్నా సరే తన మనసుని అల్లుకుంటున్న పాత జ్ఞాపకాలను కట్టడి చేయడానికి ప్రయత్నిస్తూ అక్కడ ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నాడు అంతర్. ఆర్డర్ కోసం బేరర్ వచ్చాడు. నీకు నచ్చింది తీసుకురా అన్నాడు అంతర్ మరో ఆలోచన లేకుండా. బేరర్ తనకు తోచిన బాటిల్ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. ఆ బాటిల్ వైపు ఒక క్షణం చూసి ఓపెన్ చేసి గ్లాస్లో డైరెక్ట్గా పోసుకొని ఒక గుక్క తాగాడు అంతర్. అలవాటు లేకపోవడంతో ఆ ఘాటుని భరించలేక ఊసేశాడు అంతర్. కానీ తన మెదడులో ఉన్న నరాలన్నీ ఆలోచనలకి చిట్లుతూ ఉన్నాయా అన్న భావన కలగడంతో ఆ బాధ కన్నా ఈ ఘాటే భరించడం పెద్ద కష్టమేమీ కాదు అన్నట్టుగా మళ్ళీ గ్లాసులో ఉన్న మందుని గటగట తాగేశాడు అంతర్. ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్లుగా కడుపులో తిప్పినట్టుగా భావన కలుగుతున్నప్పటికీ కూడా వాటిని వేటిని లెక్క చేయకుండా బలవంతంగా తాగేస్తున్నాడు అంతర్. అది గమనించిన బేరర్ అలవాట్లైనట్టుంది, ఎందుకింతలా తాగుతున్నాడు అని మనసులో అనుకున్నాడు బేరర్. నా ఆలోచనలు కట్టడి చేసి నన్ను మత్తులోకి జారవిడువు అని అనుకుంటూ పిచ్చి పట్టినట్టుగా తాగుతున్నాడు అంతర్. చివరికి ఆ మందు దేవత కరుణించినట్టుగా ఉంది, అతన్ని మత్తులోకి తోసేసింది. కాసేపటికి అక్కడికి బేరర్ వచ్చి, సార్ బార్ మూసే టైం అయింది, ఇంకా వెళ్ళండి సార్ అన్నాడు బేరర్. అసలు ఆ మాటలు ఏది కూడా అంతర్కి వినిపించడం లేదు. మళ్ళీ మళ్ళీ బేరర్ వచ్చి చెప్పడంతో మత్తుగా కళ్ళు తెరిచి డబ్బులు పే చేసి కారు వైపు అడుగులు వేశాడు అంతర్. కారులో ఎలా కూర్చున్నాడో ఎలా డ్రైవ్ చేశాడో తనకే తెలియదు. మొత్తానికి ఇంటికి చేరుకున్నాడు అంతర్. తూలుతూ ఇంట్లోకి వెళ్ళిన అంతర్కి ఇల్లంతా కటిక చీకటిగా అనిపించింది. మత్తుగా మూతలు పడుతూ ఉన్న తన కళ్ళని బలవంతంగా పైకి లేపుతూ నడుస్తూ ఉన్న అంతర్కి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి. మత్తుగా వెనక్కి తిరిగి చూశాడు. చీకట్లో సోఫా వెనకాల ఏదో తెల్లగా కనిపించింది. ఏంటా అని ఆ సోఫా దగ్గరికి 2 అడుగులు వేశాడు అంతర్. బౌ నిన్ను దడిపించనా, ఏయ్ అంతూ భయపడ్డాడు అంటూ ఎగురుతూ క్లాప్స్ కొడుతూ గట్టిగా నవ్వుతోంది 3 సంవత్సరాల నిత్య. ఏ అంతూ నువ్వే దొంగవి, నన్ను నిత్యని పట్టుకో చూద్దాం అంటూ అక్కడికి వచ్చాడు రాజ్. నిత్య రాజ్ అంతర్ చుట్టూ తిరుగుతూ నన్ను పట్టుకో అంతూ, నన్ను పట్టుకో అంతూ అంటూ అరుస్తూ గోల చేస్తూ విజిల్స్ చేస్తూ ఇద్దరూ అంతర్ చుట్టే తిరుగుతూ ఉన్నారు. అంతర్కి ఏమీ అర్థం కావడం లేదు. కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. దాంతో వెళ్ళండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా, అందరూ బయటికి పోండి అంటూ ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసుకున్నాడు అంతర్. కాసేపటికి అంతా నిశ్శబ్దంగా అనిపించింది. దాంతో నిదానంగా కళ్ళు తెరిచి చూశాడు అంతర్. చుట్టూ ఎవరూ లేరు, అంతా చిమ్ము చీకటిగా ఉంది. భ్రమకి వాస్తవానికి మధ్యలో నిలబడినట్టుగా ఉంది అంతర్ పరిస్థితి. నిదానంగా తూలుతూ మత్తుగా ఉన్న తన గది వైపు అడుగులు వేశాడు అంతర్. తన గదిలోకి వెళ్ళగానే లోపలంతా చీకటిగా ఉంది. బెడ్ లైట్ ఆన్ చేశాడు అంతర్. గదిలో ఎవరూ లేరు. మత్తుగా మూతలు పడుతున్న కళ్ళను తెరుస్తూ తేరిపారా చుట్టూ చూశాడు అంతర్. బాల్కనీలో పడుకొని ఉంది కోమలి. నిదానంగా కబోర్డ్ డోర్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఆల్బమ్ లాంటి ఒకదాన్ని బయటకు తీశాడు అంతర్. కానీ అది ఆల్బమ్ కాదు, అది ఒక సీక్రెట్ లాక్. కానీ అది ఆల్బంలా బయటకి కనిపిస్తుంది, కానీ లోపల ఒక చిన్న స్విచ్ లాంటిది ఉంటుంది. దాన్ని నొక్కితే కబోర్డ్ పక్కకు వెళ్ళి కబోర్డ్ వెనకాలన్న రూమ్కి దారిస్తుంది. ఆ రూమ్లోకి వెళ్ళాడు అంతర్. లోపలంతా కూడా చీకటి. లైట్స్ ఆన్ చేశాడు. ఆ లైట్స్ వెలుతురులో గోడకు తగిలించున్న అతిపెద్ద ఫోటోని చూస్తూ, నీ స్థానంలో నిలబడ్డా నా పరిస్థితి చూసావా ఎలా ఉందో అని అంటూ తూలబోయి నిలదొక్కుని అక్కడ ఉన్న చైర్ని సపోర్ట్గా పట్టుకొని ఫోటో వైపే చూస్తూ, నీ బిడ్డను బ్రతికించలేకపోయాను, ఈ కుటుంబం విచ్ఛిన్నం కాకుండా చూడలేకపోయాను, ఒప్పుకుంటాను. కానీ అంత మాత్రానికే నేను ఇంటి వారసుని కాకుండా పోయానా? నువ్వైనా సరైన న్యాయం చెప్పు. అక్కడ బాల్కనీలో ఎంతో అమాయకంగా పడుకున్న ఆమె జీవితాన్ని నాశనం చేస్తేనే ఇంటికి న్యాయం జరుగుతుందా? ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాను. మగాడిగా, ఆమె మొగుడిగా నేను ఆమెను ఏమైనా చెయ్యొచ్చు. కానీ ఏనాడు నేను ఆమెను తాకలేదు. ఎందుకో తెలుసా? ఈ ఇంటికి జరిగిన అన్యాయానికి న్యాయం చెయ్యాలి అని అనుకున్నానే గాని నేను ఆమె జీవితాన్ని నాశనం చెయ్యాలని ఎప్పుడూ కూడా అనుకోలేదు. కానీ ఈరోజు ఈ కుటుంబంలో మిగిలిన వాళ్ళందరూ ఒక పక్క నుంచొని నన్ను ఒక్కడిని ఒక పక్క ఒంటరిగా నిలబెట్టి దోషిని చేసి దూషిస్తుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నిలబడ్డాను. అసలు న్యాయం అంటే ఏంటో నాకు ఇప్పటికీ ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తోంది ఎవరు? కోమలినా? లేక హాస్పిటల్లో నిస్సహాయంగా పిచ్చిదై నిలబడ్డ నిత్యనా? లేక ఏ పాపం తనకి తెలియకపోయినా ప్రాణాలు కోల్పోయినా నీ బిడ్డనా? లేక అన్నీ తెలిసి మరచిన నా కన్న తల్లినా? ఎవరు శిక్ష అనుభవిస్తున్నారంటూ అక్కడే మోకాళ్ళ మీద కూలబడి కుల్లి కుల్లి ఏడ్చాడు అంతర్. కాసేపటికి నిదానంగా పైకి లేచి కళ్ళు తెరిచి ఆ ఫోటో వైపే చూస్తూ, ఎలా ఇది సరైన న్యాయమో నాకు తెలియదు, కానీ నన్ను కన్న నా తల్లి, నాకు అత్యంత దగ్గర సన్నిహితురాలు నిత్య కూడా ఆడవారే కదా. అలాంటి మరో ఆడదాని మీద ఈ పైశాచికత్వం ఎలా న్యాయం అవుతుందో నాకు అర్థం కావడం లేదు. కానీ ఒక మనిషిగా ఇది నా పతనానికి తొలిమెట్టు. ఒకవేళ ఆమె జీవితాన్ని నాశనం చేసి ఆమెను దిక్కుతోచని పరిస్థితుల్లోకి బలవంతంగా నెట్టివేస్తేనే నీకు ఈ ఇంటికి న్యాయం జరుగుతుందంటే అందుకు నేను సిద్ధమే అంటూ ఇక అన్నిటికీ తెగించినట్టుగా కళ్ళల్లోంచి జారుతున్న కన్నీళ్లను తుడుచుకొని అంతర్ బయటికి వచ్చి డోర్ ఎప్పట్లాగే లాక్ చేసి కబోర్డ్ యథాస్థానంలోకి చేర్చి మళ్ళీ ఆలోచన లేదన్నట్టుగా వేసవి సమయంలో రోహిణి కార్తెలో మిట్ట మధ్యాహ్నం 12 సమయంలో ఉజ్వలంగా ఉన్న సూర్యునిలాగా బగబగ మండుతున్న కళ్ళతో బాల్కనీ వైపు అడుగులు వేశాడు అంతర్. ఆలోచనకి, మానవత్వానికి, జాలికి, దయకి, కరుణకి స్థానం లేదు అన్నట్టుగా బాల్కనీకి రూమ్కి మధ్య ఉన్న గ్లాస్ డోర్ని పక్కకి జరిపాడు అంతర్. ఈ విషయాలు ఏవీ తెలియని కోమలి మాత్రం ఎంతో అమాయకంగా నిర్మలంగా పడుకొని ఉంది. చందమామ చల్లని వెలుగు వెన్నెల కోమలి మొహంపై ప్రతిబింబిస్తోంది. అవేవీ కూడా పట్టించుకునే పరిస్థితుల్లో లేవు అంతర్ కళ్ళు. కానీ అంతర్ మనసు మాత్రం ఆమెలో నిర్మలత్వాన్ని మాత్రమే చూస్తోంది. మత్తుతో తనలో ఉన్న విచక్షణాన్ని అయితే నిద్రపుచ్చగలిగాడు. కానీ తనలో ఆమెపై తనకే తెలియకుండా కలిగిన ప్రేమను ఏమార్చలేకపోతున్నాడు అంతర్. మత్తుగా వచ్చి కోమలికి పక్కనే కూర్చున్నాడు అంతర్. పక్కకి చూశాడు. ఎంతో నిర్మలంగా కోమలంగా అమాయకంగా పడుకున్న కోమలి మొహంపై చల్లని గాలికి ముంగురులు నాట్యం ఆడుతూ ఉన్నాయి. అప్పటి వరకు అల్ల కల్లోలంగా ఉన్న అంతర్ మనసు ఒక్కసారిగా ప్రశాంతత చోటు చేసుకుంది. అప్పటి వరకు ఉన్న అలజడి, బాధ, కోపం అన్నీ కూడా ఒక్కసారిగా ఎటుపోయాయో తెలియదు అంతర్కి. మనసు మాత్రం ఏ ఆలోచన ఏవీ లేకుండా ప్రశాంతంగా మారింది. చందమామ మంచు వర్షంలా వెన్నెలను కురిపిస్తోంది. మినుగురు పురుగులు అనుకుంటా చీకట్లో మిలమిలా మెరుస్తూ బాల్కనీలో ఉన్న కోట్రాన్ మొక్కల మీద వాలాయి. ఆ వెలుతురు కూడా కోమలి మొహం మీద పడి మెరుస్తున్నట్టుగా ఉంది. ఎందుకో తెలియదు, అదంతా ఒక యానిమేషన్ స్క్రీన్ లాగా అనిపించింది అంతర్కి. ఎడతెగని ఆలోచనలతో చాలా అలసటగా అనిపించింది అంతర్కి. అలా కోమలిని చూస్తూనే ఆమె పక్కన ఆమెకి ఏమాత్రం టచ్ కాకుండా కటిక నేల మీద పడుకున్నాడు అంతర్. నా వల్ల కాదు కోమలి, నీ తప్పు ఏమీ లేకపోయినా తిట్టమంటే తిట్టగలను, అరవమంటే అరవగలను, కానీ నీ ముందు నన్ను నేను దిగజార్చుకోలేను. ఈ సమస్యకి పరిష్కారం ఏమిటో కూడా నాకు తెలియదు. బహుశా నీకు విడాకులిస్తే నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్తేనన్నా తాతయ్య కోపం తగ్గుతుందేమో. అలా అని నువ్వు చేసిన పనిని క్షమించలేను అని మనసులో అనుకుంటూ తిన్నగా పడుకొని ఆకాశంలోకే చూస్తున్నాడు అంతర్. నిదానంగా ఆలోచనలు చుట్టుముడుతున్నాయి. దాంతో మళ్ళీ అంతర్లో తీరని వేదన, ఆ బాధని భరించలేను అన్నట్టుగా గట్టిగా కళ్ళు మూసుకున్నాడు అంతర్. సడన్గా కోమలి నిద్రలో అంతర్ గుండెలపై చేతిని వేసింది. ఆ స్పర్శ మండు వేసవి తర్వాత వచ్చే చిరుజల్లులా అనిపించింది అంతర్కి. నిదానంగా కోమలి వైపే చూశాడు అంతర్. కోమలి మంచి నిద్రలో ఉంది. తన గుండెలపై ఉన్న కోమలి చేతిని చూస్తూ, నీకు నా గుండె చప్పుడుతో పాటు నా ఆవేదన కూడా వినిపిస్తుందా కోమలి? ఆ ఆవేదనకు మందు ఏమిటో తెలుసా? నీ ప్రేమ. అవును, ఇప్పటి వరకు ఎవరికి కనీసం నాతో కూడా నేను చెప్పుకోవడానికి ఇష్టపడని ఒక విషయం నీకు చెప్పనా కోమలి? I love you. కానీ ఆ మాట నీకు చెప్పలేను. చెప్పే పరిస్థితులు కానీ ధైర్యం కానీ రెండూ లేవు. ఏది ఏమైనా నీకు విడాకులు ఇవ్వడం అనేది ఖరారు అయిన విషయం. అలాంటప్పుడు ఈ విషయం చెప్పినా చెప్పకపోయినా పెద్దగా వచ్చిన మార్పు ఏమీ లేదు కదా. కాబట్టి నీకు ఈ విషయం తెలియకపోవడమే మంచిది. జీవితాంతం నీ దృష్టిలో ఒక చెడ్డవాడిగానే మిగిలిపోతాను నేను. పర్వాలేదు, కానీ నన్ను నువ్వు అసహ్యించుకుంటే భరించలేను అని తన మనసులో అనుకుంటూ కోమలి వైపే చూస్తూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టడానికి అన్నట్లుగా చిన్నగా ముందుకు వంగాడు అంతర్. కానీ అంతలోనే ఆగిపోతూ కనీసం దీనికి కూడా నాకు అర్హత లేదేమో అని తన మనసులో అనుకుంటూ కళ్ళు మూసుకొని పడుకున్నాడు అంతర్. పిచ్చి పిచ్చి ఆలోచనలు, గతం తాలూకు జ్ఞాపకాల మధ్య అలా నిద్రలోకి జారుకున్నాడు అంతర్. సగం రాత్రి సమయంలో బాగా చలిగా అనిపించడంతో మెలకువ వచ్చింది అంతర్కి. చిన్నగా కళ్ళు తెరిచిన అంతర్కి తామిద్దరూ ఉన్న పరిస్థితి చూసి ఒక్కసారిగా స్టన్ అయ్యాడు అంతర్. తిన్నగా పడుకొని ఉంటే అతని కుడి చేతి మీద తలపెట్టుకుని ఒక చెయ్యి ఒక కాలు అంతర్ మీద వేసి చలిగా ఉండడం వల్ల అంతర్కి దగ్గరగా వచ్చి పడుకుంది కోమలి. దూరం చేసుకుందామని అనుకునే సమయానికి ఇంత దగ్గరగా వస్తున్నావు ఎందుకు కోమలి అని మనసులో అనుకున్నాడు అంతర్. అంతలోనే మనసును రాయి చేసుకుని అక్కడి నుంచి వెళ్దామని అనుకునే లోపే కోమలి అంతర్ షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకోవడం వల్ల ఆ ప్రయత్నం విరమించుకున్నాడు అంతర్. అలసిన మనసు, శరీరం కారణంగా అంతర్ నిదానంగా మళ్ళీ నిద్రలోకి జారిపోయాడు. ఉదయం కోమలి నిద్రలేచే సమయానికి ఎక్కడా అంతర్ కనిపించలేదు. దాంతో కోమలి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బయటకు వచ్చింది. కిచెన్లో ఉన్న దేవయాని దగ్గరికి వచ్చి, అత్తయ్య, రాత్రి మీ అబ్బాయి ఇంటికి రాలేదా అడిగింది కోమలి. లేదమ్మా, వచ్చాడో లేదో నాకు అసలు తెలియదు. మాయదారి మందులు ఏమిటో గాని వేసుకుంటే చాలు ఎక్కడ నిద్ర వచ్చేస్తోంది. రాత్రి వాడు వచ్చిన సంగతి లేనిది నాకు తెలియదంది దేవయాని. ఓ అని అంటూ దేవయాని కిచెన్లో హెల్ప్ చేసింది కోమలి. తర్వాత ఆఫీస్కి వెళ్ళే టైం అవుతున్నా కూడా అంతర్ ఇంటికి రాకపోవడంతో ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతూ, అంతర్ ఎక్కడికి వెళ్ళినట్టు? ఆఫీస్కి టైం అవుతోంది, అయినా ఇంటికి రాలేదు. బహుశా ఏదైనా పని మీద బయటకు వెళ్ళారా? అటు నుంచి అటు ఆఫీస్కి వెళ్తారేమో. ఇంతకీ నేను ఆఫీస్కి వెళ్ళాలా లేక నిత్య దగ్గరికి వెళ్ళాలా? పోనీ ఈరోజు ఇంట్లోనే ఉంటే ఎందుకు నిత్య దగ్గరికి వెళ్ళలేదని కోప్పడతారేమో. ఆ మాన్స్టర్తో ఎందుకు వచ్చిన గొడవ? క్యాబ్ బుక్ చేసుకుని నిత్య దగ్గరికే వెళ్తానని మనసులో అనుకుంటూ క్యాబ్ బుక్ చేసుకుంది కోమలి. బయలుదేరేంత వరకు కూడా అంతర్ కోసం ఎదురు చూస్తూనే ఉంది కోమలి. ఇక అంతర్ వచ్చే సూచనలు ఏవీ కనిపించకపోవడంతో క్యాబ్ బుక్ కూడా రావడంతో ఇక బయలుదేరింది కోమలి. హాస్పిటల్కి వెళ్ళి ఎప్పట్లానే డాక్టర్ని ఒకసారి కలిసింది కోమలి. హాయ్ కోమలి, ఏంటి నిన్న మధ్యాహ్నం నీకు వెహికల్ వచ్చింది, ఏదైనా అర్జెంట్ వర్క్ ఉందా అడిగాడు డాక్టర్. ఏమీ లేదు డాక్టర్, చిన్న పనుంది, అందుకే ఈయన త్వరగా వెహికల్ పంపించారంటూ తోచిన అబద్ధం చెప్పేసింది కోమలి. ఓకే, నేను రౌండ్స్కి వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు డాక్టర్. డాక్టర్, ఈరోజు మేరీ రాలేదా అని అడిగింది కోమలి. లేదు మేరీ లీవ్ పెట్టింది, 1 వీక్ వరకు రాదు అన్నాడు డాక్టర్. ఓ, మరి అలా అయితే నిత్యకు టిఫిన్ ఎవరిచ్చారు అని అడిగింది కోమలి. మిగతా స్టాఫ్ వర్కర్స్లో ఎవరైనా ఇచ్చి ఉంటారు, నువ్వు మాత్రం ఒక్కదానివే ఆమె రూమ్లోకి వెళ్ళకు, సరేనా అన్నాడు డాక్టర్. సరే అన్నట్లుగా తలూపింది నిలువుగా కోమలి. డాక్టర్ రౌండ్స్కి వెళ్ళిపోయాడు. అలా రూమ్లోనే అక్కడే కూర్చొని న్యూస్ పేపర్ తిరిగేస్తూ కూర్చుంది కోమలి. అంతలో బయట ఏదో హడావిడి వినిపించడంతో బయటకు వచ్చింది కోమలి. ఏదో అరుపులు గోల వినిపిస్తూ ఉన్నది.
అటు ఇటు మనుషులు తిరుగుతూ ఉన్నారు. దాంతో కంగారుగా అనిపించి అటుగా వెళ్తున్న వ్యక్తిని ఆపి ఏం జరిగిందని అడిగింది కోమలి. ఇక్కడ ఉన్న పేషెంట్లో ఒక ఆమె ప్రెగ్నెంట్, అనుకోకుండా ఆమెకు నెలలు నిండుకుండగానే డెలివరీ పెయిన్స్ వస్తున్నాయి. ఇక్కడ ఒక లేడీ డాక్టర్ కూడా ఉంటారు, కానీ ఆమె సమయానికి రాలేదు. అందుకే హాస్పిటల్ తీసుకొని వెళ్ళడానికి అంబులెన్స్ మాట్లాడాము, దానికోసమే చూస్తున్నామని, కానీ ఆమెకు పెయిన్స్ బాగా ఎక్కువగా వస్తున్నాయని చెప్పారు. దాంతో కోమలికి చాలా కంగారుగా అనిపించింది. ఎంతగా నిదానంగా ఉందామని ప్రయత్నించినా తన వల్ల కాలేదు. చివరికి ఏం జరిగితే అదే జరిగిందని నిదానంగా లేచి ఆ ప్రెగ్నెంట్ లేడీ రూమ్ దగ్గరకు వెళ్ళింది కోమలి. రూమ్ డోర్కి ఉన్న చిన్న కిటికీలు ఉండి లోపలికి చూసింది కోమలి. ఆమె నొప్పులు భరించలేక పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది. అంతలో అక్కడికి డాక్టర్ వచ్చాడు. కోమలి చూసి, కోమలి ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకున్నావు నువ్వు, బయటికి వెళ్ళు అని అంటూ డాక్టర్ ఆ రూమ్లోకి వెళ్ళాడు. డాక్టర్ చెప్పినా కూడా కోమలి వెళ్ళిపోలేకపోయింది. దాంతో ఆ కిటికీలోంచి లోపలికి చూస్తూ ఉంది కోమలి. కొంతసేపటికి డాక్టర్ బయటకు వచ్చాడు. ఏం జరిగింది డాక్టర్ అని అడిగింది కోమలి. ఆమెకు హాస్పిటల్కి తీసుకెళ్లే టైం అంతా కూడా లేదు, బహుశా డెలివరీ ఇక్కడే అవ్వచ్చు ఏమో అన్నాడు డాక్టర్. ఓ లేడీ డాక్టర్ రాలేదు కదా, మరి ఇప్పుడు ఎలా అంది కోమలి. నేను డెలివరీస్ కూడా చేస్తుంటాను, బట్ రేర్గా, కానీ నాకు హెల్ప్ కావాలి, అక్కడ హెల్పర్స్ ఎవరు లేరు, అది ఆలోచిస్తున్నాను అన్నాడు డాక్టర్. కోమలి ఒక క్షణం ఆలోచించి, doctor if you don't mind నేను మీకు హెల్ప్గా ఉంటాను అని అంది కోమలి. ఆ కోమలి are you sure అన్నాడు డాక్టర్. హా, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తానంది కోమలి. సరే అయితే లోపలికి రా అన్నాడు డాక్టర్. కోమలికి ఆ క్షణంలో ఏదీ ఆలోచించలేదు, ధైర్యంగా ముందడుగు వేసింది. భయం అంతా పక్కన పెట్టి ఎలాగైనా ఆమె సేఫ్గా ఉండాలని మాత్రమే ఆలోచిస్తూ డాక్టర్కి హెల్ప్గా ఉంది కోమలి. కానీ ఎంత ధైర్యంగా ఉందామని అనుకున్నా కూడా రక్తం చూసేసరికి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా అనిపించింది కోమలికి. డాక్టర్ అది గమనించి కోమలిని, నీకు ఇబ్బందిగా ఉంటే బయటికి వెళ్ళు అన్నాడు డాక్టర్. లేదు డాక్టర్, నేను ఉండగలను అంటూ డెలివరీ అయ్యేంత వరకు అక్కడే ఉంది కోమలి. కొంతసేపటికి డెలివరీ అయ్యి 12 ఆడపిల్ల పుట్టింది. ఆ పాపని కోమలికి ఇచ్చి పాపను క్లీన్ చేయగలవా అన్నాడు డాక్టర్. తప్పకుండా అని అంటూ ఆ పాపను తీసుకొని బయటకు వచ్చింది కోమలి. ఎంతో నిదానంగా సుతారంగా పాపని క్లీన్ చేసి ఒక గుడ్డలో పాపని చుట్టి రూమ్ దగ్గరకు తీసుకొని వచ్చింది కోమలి. కానీ అక్కడ వాతావరణం చాలా సీరియస్గా ఉంది. అంబులెన్స్ వచ్చింది. డెలివరీ అయిన ఆమెను హడావిడిగా తీసుకెళ్తున్నారు. ఏమైందని అడిగింది కోమలి. డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ వచ్చాయి, సాధ్యమైనంత వరకు ప్రయత్నించాను, కానీ పేషెంట్ పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉంది, అందుకే నార్మల్ హాస్పిటల్కి పంపిస్తున్నామన్నాడు డాక్టర్. ఎందుకో మనసంతా బాధగా అనిపించింది కోమలికి. కోమలి చేతుల్లో ఉన్న పాపను చూస్తూ, నువ్వేం భయపడకు, ఆ పాపని ఇక్కడున్న స్టాఫ్ చూసుకుంటారులే అన్నాడు డాక్టర్. లేదు డాక్టర్, నేను చూసుకోగలను, నాకు కూడా ఇక్కడ పెద్దగా పనేమీ లేదు కదా, నాకు కూడా కొంచెం టైం పాస్ అవుతుంది కోమలి. సరే నీ ఇష్టం అని ఒక్కరోజు ఇబ్బంది పడు, రేపటికి ఈ పాప శరణాలయానికి వెళ్ళిపోతుందిలే అన్నాడు డాక్టర్. అర్థం కానట్టుగా డాక్టర్ వైపే చూసింది కోమలి. నిజమే కోమలి, ఇప్పుడు డెలివరీ అయిన మనిషి మతిస్థిమితం తప్పి రైల్వే స్టేషన్లో తిరుగుతూ మా వాళ్ళకి కనిపించింది. దాంతో ఇక్కడికి తీసుకుని వచ్చారు. కానీ ఇక్కడికి తీసుకువచ్చాక తెలిసింది ఆమె ప్రెగ్నెంట్ అని. ఇప్పుడు డెలివరీ అయిన ఈ పాపని ఎవరు చూసుకుంటారు? అందుకే ఆ పాపను అనాథ శరణాలయంలో చేర్చుతామన్నాడు డాక్టర్. ఆ మాటలు విన్న కోమలికి దిగులుగా అనిపించింది. ఇంత చిన్న పాపను అనాథ శరణాలయంలో చేర్చుతారా అని అంది కోమలి ఆశ్చర్యంగా. మరి ఇంతకన్నా ఏం చేస్తాం కోమలి, మరో దారి లేనప్పుడు తప్పదు అన్నాడు డాక్టర్. కోమలి మనసు విలవిల్లాడిపోయింది. కోమలిలో ఉన్న భావన గ్రహించిన డాక్టర్, కోమలి ఇలాంటి వాటికి మనసు పాడు చేసుకుంటే ఎలా? అంత చిన్న పాప సంరక్షణ ఎవరు తీసుకుంటారు? కాబట్టి అనాథ శరణాలయంలో అయితే పాపని చూడటానికి ఆయాలు ఉంటారు, వాళ్ళే అన్నీ చూసుకుంటారు అన్నాడు డాక్టర్. కోమలి మరేమీ మాట్లాడలేకపోయింది. దాంతో సరే నేను ఆ రూమ్కి వెళ్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. కోమలి ఆ చిన్న పాప అరచేతులు పట్టుకొని చూస్తూ, ఈరోజు నా ఒడిలో ఉన్నావు, రేపు ఎవరి దగ్గర ఉంటావో, నీకు అక్కడ నీ ఆకలి గమనించి సమయానికి పాలు ఎవరు పడతారో, నీ ఆలనా పాలన సరిగ్గా చూసుకుంటారో లేదో అని అనుకుంటూ అలాగే పాపని చూస్తూ ఉంది కోమలి. అంతలో పాప ఏడవడం మొదలుపెట్టింది. అయ్యో పాపకు ఆకలిగా ఉందేమో, పాలు పడదాం అనుకుంటుండగానే అక్కడికి వచ్చిన ఒక స్టాఫ్ వర్కర్, ఉండండి అమ్మ పాపకి పాలు నేను తీసుకొస్తానంటూ అక్కడి నుంచి వెళ్ళి ఒక గ్లాస్లో పాలు తీసుకుని వచ్చింది కోమలి. కథ ఇంకా ఉంది. అంతర్కి కోమలి గురించి నిజం ముందే తెలుసా? తెలిసే అంతర్ ఇదంతా చేస్తున్నాడా? అంటే అంతర్కి కోమలిపై ఉన్న ప్రేమని వాళ్ళ తాతయ్య బలవంతం మీద పగతో కప్పేస్తున్నాడా? మరి అంతర్ నిజంగా కోమలిపైన ప్రతీకారం తీర్చుకుంటాడా, లేక ప్రేమతో తనని అక్కను చేర్చుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.